Hi అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో ఒక సింపుల్ డిష్ అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. అదేనండి మటన్తో పచ్చిశనగపప్పు కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చిశనగపప్పు అయితే ఒక త్రీ అవర్స్ నానపెట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మటన్ మటన్ అయితే ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ కూడా అదైతే మనం శుభ్రంగా కడుక్కొని మనకి పసుపు కారం అయితే పట్టించుకొని ఉంచుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఉంటుంది. మటన్లోకి కారం అది వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని మనం కుక్కర్లోనే వేసుకోవాలన్నమాట ఇది. కాబట్టి నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏది వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసాను. వేసి కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఏంటంటే పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే మొత్తం ఆనియన్స్ అంతా పట్టే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోంచి మనకి వాటర్ అయితే వస్తుంది మటన్లోంచి. ఆ వాటర్ బాగా దగ్గరికి అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి దాంట్లోనే ఉంచుకొని. తర్వాత వచ్చేసి మనం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువగా ఒక ఫిఫ్టీన్ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే మటన్ అయితే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. దాంట్లో కూడా సాల్ట్ వేసుకొని నేనైతే విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి కొంచెం వాటర్ వాటర్గానే ఉంటుంది. ఎందుకు అంటే నేను వాటర్ ఎక్కువగానే వేసుకున్నాను కదా. మళ్ళీ మనం పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిశనగపప్పు ఉడకాలి కాబట్టి. దాంతోపాటు మటన్ కూడా ఏమైనా గట్టిగా ఉంటే అది కూడా ఉడికిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అయిన తర్వాత పచ్చిశనగపప్పు మొత్తం వేసేసుకున్నానండి. వేసుకొని మనం పచ్చి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అదేంటంటే ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, యాలక్కాయలు, లవంగాలండి. ఇవన్నీ మనం ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ అనమాట. పచ్చి మసాలా చాలా ఫ్లేవర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని మనం చెక్ చేసుకోండి. సాల్ట్ కారం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మటన్లోకి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, నా దగ్గర ఉంది, నేను వేసుకున్నాను. వేసిన తర్వాత మరి ఒక్కసారి విజిల్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అదిగోండి త్రీ విజిల్స్ అయితే తీసేసిన తర్వాత కొంచెం వాటరీగా ఉంది కదా, అది కొంచెం మనం దగ్గరికి అయితే దగ్గరికి అయితే ఎగిరేలా మనం స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా ఈ విధంగా అనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవడమే, అంతేనండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అదేంటంటే మనకి చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, కొబ్బరన్నంలోకి చాలా బాగుంటుందండి. అలాగే రాగి సంగటిలో కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you.